మూడవదిగా అతి ముఖ్యంగా ఇలాన్ మాస్క్ అనేక రోజుల తర్వాత చెప్పుకుంటున్నాం. ముందుగానే ఇలాన్ మాస్క్ గురించి అనేక విషయాలు చెప్పుకున్నాం. ఇప్పుడు ఆయన ఎంతో ముఖ్యంగా ఒక బైబిల్కి అగేన్స్ట్ అయిన విషయం అనుకోండి, ఏం చేస్తున్నాడని చూస్తే మెదడులో చిప్పు పెట్టే విషయం. ఈ మెదడులో చిప్పు పెట్టే పథకం ముందుగానే కొంత చేసి ఫెయిల్యూర్ అయింది. దాని తర్వాత ఏం చేశాడంటే వాలంటీర్స్గా దీనికి టెస్ట్ చేయడానికి మనుషులను అడిగాడు. దాని గురించి అప్డేట్ చేసున్నాం. ముందుగానే ఒక మనిషికి పందిగుండెను అమర్చారు, అది ఫెయిల్యూర్ అయి మనిషి చనిపోయాడు. ఆ ఈ విధంగా అనేక కార్యాలు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇది ఒక సాహస కార్యము. ఇంకొకటి వచ్చి దేవుడు కొన్ని కార్యాలు చేసేప్పుడు అది దేవుని స్వస్థతకై మనం వదిలిపెట్టాలి. ఆల్టర్నేట్ అయిన కార్యాలు ప్రవేశపెట్టకూడదు. ఇప్పుడు మెదడును ఆ చిప్ కంట్రోల్లోకి తీసుకెళ్లి ఆ చిప్పు ఆ నరాన్ని ఏం చేస్తుందంటే పని చేయనిస్తుంది. ఉదాహరణకు వారికి పలానా పక్షవాయు అని చెప్పుకుంటాం కదా, ఇలా చేతులు కాళ్ళు చచ్చుపడినటువంటి వారికి మెదడు నుండి వారికి కంట్రోల్ వెళ్ళదు, ఆ చేతికో కాలుకో వెళ్ళదు. అందువల్ల వారికి పని చేయకుండా ఉంటుంది. మన వంటిలో ప్రతి కదలిక మెదడు నుండి ఇన్స్ట్రక్షన్ ప్రకారం జరుగుతుంది. సో అలా జరిగించలేని ఒక స్థలములో ఈ మెదడు అది పని చేయించడానికైనా ఆ ఆల్టర్నేట్ పనిని చిప్ చేయిస్తుంది. ఇది ఆరంభంలో చూడటానికి ఎంతో మంచి సైంటిఫిక్ ఒక పురోగతిగా మంచిగా ఉంటుందని, చేతులు కాళ్ళు చచ్చుబడిన వారికి ఒక వరప్రసాదంగా ఉంటుందని చెప్తూ వచ్చారు. అయితే ఈ చిప్ అనేది భవిష్యత్తులో మెదడుని కంట్రోల్ చేయడం ఆరంభిస్తుంది. రేపు ఈ మెదడు చిప్ కంట్రోల్కి వెళ్తుంది మరొక లెవెల్కి. అప్పుడు మెదడు కంట్రోల్కి వెళ్ళినట్టయితే మనిషి కంట్రోల్కి వెళ్ళినట్టే అర్థం. జరుగుతుందా? అలా జరగనే జరగదని మీరు చెప్పనేలేరు. ఎందుకంటే ఒకరోజు ఈ సెల్ ఫోన్ ఒక లగ్జరీగా మనిషికి సహాయపడేందుకు వచ్చింది, అంటే పని సులభం చేయడానికి వచ్చింది. ఈరోజు ఈ సెల్ ఫోన్ మనిషిని ఏలనారంభిస్తుంది. రోబోట్ ఏఐ టెక్నాలజీ ఒక కాలంలో మనిషికి సహాయపడటానికి వచ్చింది. ఈరోజు మానవ సమాజాన్నే అంతము చేసే స్థాయికి ఏఐ టెక్నాలజీ పెరిగింది. ఇప్పుడు న్యూరోలింక్ అనేది అదే ఎంతో దారుణమైన పరిస్థితికి దిగజారుతుంది. అంటే ఒక మనిషి మరొక మనిషితో చూడండి, ఇప్పుడు మీ సెల్ ఫోన్ ఉంటేనే మీరెక్కడున్నారని కనిపెట్టచ్చు, మీరేం చేస్తున్నారని కనిపెట్టచ్చు. సమీపంలో ఒక కేసులో హైకోర్టు చెప్పింది, ఆయన ఎక్కడున్నాడని చెప్పి అతని ఫోన్తోనే అది ట్రాక్ చేసి ఇవ్వండి అని చెప్పింది. ట్రాక్ చేసి దానితో కనిపెట్టారు. అంటే కొన్ని నెలలకు ముందుగా అతనెక్కడుండాడు అనేటువంటిది కనిపెట్టడం. ఇప్పుడు అదేవిధంగా ఒక సెల్ ఫోన్ ఉంచుకుని మనం కనిపెట్టగలమంటే మెదడులో చిప్పు పెట్టడం అంటే ఆలోచించండి, పూర్తి మనిషి ఏంటి థింక్ చేస్తున్నాడు అన్నంతవరకు కూడా కనిపెట్టచ్చు. వెరీ డేంజరస్ మూవ్ వెళ్తూ ఉంది. మనిషిని మనిషి కంట్రోల్ చేయకూడదు, మనిషిని మనిషి ప్రేమించాలి, అదే వాక్యం చెప్తుంది. ఇది అగేన్స్ట్ టు గాడ్, ఇది against to God, against to Bible. దీని గురించిన అప్డేట్స్ వచ్చినప్పుడు మీకు మేము చెప్తాం. చివరిగా ఒక కార్యాన్ని చూడబోతు. అంత్యకాల సూచనల్లో ఇవన్నీ చూశాం కదా. అందులో దేవుడు చూపించిన మరొక సూచన మత్తయి ఇరవై నాలుగులో జనము మీదికి జనమును అని అన్నాడు. ఇప్పుడు మీరు చూసినట్లయితే లోకమంతటా జనము మీదికి జనము ఏదో ఒక కార్యం జరుగుతూ ఉంది, ప్రొటెస్ట్ అన్ని జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఐరోపా అంతటా కూడా ఒక గొప్ప ప్రొటెస్ట్ జరుగుతూ ఉంది. అదేంటని చూసినట్లయితే ఇటలీలో ఉన్న ఫార్మర్స్ కానివ్వండి, అంటే వ్యవసాయకులు కానివ్వండి, ఆ ప్యారిస్ ఫ్రాన్స్లో ఉన్న వ్యవసాయకులు కానివ్వండి, వీరందరూ ఒక గొప్ప ప్రొటెస్ట్ చేయనారంభించారు. అదిను ఏ స్థాయి కంటే తమ ఆహారాన్ని తీసుకెళ్లి రోడ్లో పడవేస్తున్నారు. పడవేసి చెప్తున్నారు, మిగతా వారికి ఈ ఆహారం దొరకకూడదు, అంటే ధనవంతులకి ఇది దొరకకూడదని చెప్పి ఆహారాన్ని పడవేసి వారికి ఆహారం లేకుండా చేస్తున్నారు. ఇది ఒక రీతిలో కరువుకి లీడ్ చేయబోతుంది. సో ఇది జరుగుతూ ఉంది. ఐరోపా అంతటా కూడా ఇది వ్యాపిస్తూ ఉంది. అదే సమయంలో మరొక జనం మీదకి జనము. ఇది మనం ముందుగానే కొన్ని విషయాలను మనం షేర్ చేసి ఉన్నాం, దాని అప్డేషన్గా మీరు పెట్టుకోవచ్చు. అదేంటంటే అమెరికా యొక్క పతనం. ఎంతవరకు ఆ పతనం అని చూసినట్లయితే టెక్సాస్ పర్టికులర్గా ఆ రాష్ట్రము అంటే గవర్నమెంట్కి అగేన్స్ట్గా ఉంది, జో బైడెన్ గవర్నమెంట్కి అగేన్స్ట్గా ఉంది. దాని పరిణామంగా ఎక్కడ వారు తమ్మును చుట్టూ ముడతారేమోనని వైట్ హౌస్ చుట్టూతా బందోబస్తు చేయబడింది. అది మాత్రం కాకుండా టెక్సాస్ చుట్టూతా వారు బందోబస్తు చేసుకున్నారు. ఇది ఎక్కడికి దారితీస్తుందంటే సివిల్ వార్, అంటే అంతర్గత యుద్ధానికి ఇది దారితీస్తుంది. అమెరికాలో జరుగుతుంది ఇటువంటి సివిల్ వార్ అనేక సంవత్సరాల తర్వాత జరుగుతుంది. ఇది అమెరికాని వీక్ చేస్తుంది. అదే సమయంలో అమెరికా ఆర్థిక పరిస్థితి పదవ ర్యాంక్ క్రిందకి పడిపోయింది. అమెరికన్ మనీ ఈ రోజు వరల్డ్లో టెన్త్ ప్లేస్లో ఉంది. ఒక కాలంలో ఫస్ట్ ప్లేస్లో ఉండింది. అప్పుడే మనం చెప్పాం అమెరికా ఆర్థికంగా పడిపోతుంది, ఎందుకంటే మార్పు కార్యాలు జరగాలి. దీన్ని మీరు గమనించినట్లయితే సమీపంలో ఈ సివిల్ వార్ వస్తుందని పలు విధాలుగా మీడియా ద్వారా తెలియజేయబడింది. ఈరోజు ఆ సివిల్ వార్ స్టార్ట్ అయ్యే స్థలంలో ఉంది. అన్ని రాజ్యభారాలు ఒకరోజు తలెత్తుతాయి, అన్ని రాజ్యభారాలు ఒకరోజు పడిపోతాయి. ఇదే చరిత్ర నీతి. ఎటువంటి రాజ్యభారమును ఏ రాజును నేను నిరంతరమైన వాడనని చెప్పనే లేడు. ఉన్నప్పుడు ఆ రాజు ఎంత వినయముగా శాంతముగా ప్రజలకి మంచి చేసేవాడిగా ఉంటాడో అతని పేరు ప్రఖ్యాతి అతని తర్వాత కూడా చెప్పేదిగా ఉంటుంది. ఉన్నప్పుడు ఒక తెగవారిని హింసించి, ఒక తెగవారిని వేధించి వారిని అలా పీడించినట్లయితే అతని రాజ్యభారం భూమిలో మాత్రం కాదు, అతని పేరే లేకుండా పోతుంది. దానికి హిట్లర్ ఎంతో గొప్ప ఉదాహరణ. అన్ని రాజ్యభారాలు అలాగే. ఇప్పుడు అమెరికా రాజ్యభారం పడుతుంది, మరొక సామ్రాజ్యం లేనున్నది. ఇది మనం ఎంతో కాలంగా చెప్తూ ఉన్నాం. ఇప్పుడు మన కంటికి ముందుగా అది జరుగుతూ ఉంది. దేవునికి చిత్తమైతే ఇంకా కొన్ని అప్డేట్స్తో రాకడ ఆలస్యమైతే మరొక నిన్నటి వరకు కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.